అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr. Hari, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడొచ్చు, ఇక్కడ రాయపర్తి మండలంలోని కేశవపూర్ గ్రామానికి అయితే సర్వేకి రావడం జరిగిందండి. గతంలో ఈ గ్రామ పక్కన ఉన్నటువంటి ఏంటది ఆరేగూడెంలో 2 పాయింట్లు ఇవ్వడం వలన ఆ 2 పాయింట్లు సక్సెస్ అవ్వడం వలన రైతులైతే మరలా నన్ను పిలుచుకోవడం జరిగిందండి.
ఆరేగూడెం.
రైతు మాటలో తెలుసుకుందాం, మన సర్వే విధానం సక్సెస్ రేట్ను ఎలా ఏందనేది రైతు మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు పోలే అశోక్.
పోలీసు గ్రామం,
పోలే అశోక్, కేశవపురం గ్రామం, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా.
మండలం,
మీరు మొన్న సర్వే చేసిన పాయింట్లు మా పొలం పక్కకే, మాది కేశవపురం, వాళ్ళది ఆరేగూడెం.
పక్కకే. అవును, ఆరేగూడెం.
రెండు పాయింట్లు ఫుల్ పడ్డాయి, 3 ఇంచులు 4 ఇంచుల వాటర్ వచ్చినాయి.
అవును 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 అవును
దాన్ని దృష్టిలో పెట్టుకుని మిమ్మల్ని పిలిపించడం జరిగింది. ఈ రిజల్ట్ కోసం 2-3 రోజులు వెయిట్ చేయడం అడిగినాం కాబట్టి మీరు
అవును. మంచిగా డిటెక్ట్ అయినాయి. అంటే మేము ఇప్పుడు చూసిన అన్న పేరు, మీ పేరు సాంబరాజు అండ్ మీ పేరు సుధాకర్, ఇద్దరికైతే చూడటం జరిగిందండి.
సాంబరాజు, సుధాకర్.
ఇద్దరికి మంచి పాయింట్ అయితే డిటెక్ట్ అవ్వడం జరిగింది. సో ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత సూన్ నేను తప్పకుండా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తానండి యూట్యూబ్లో. ఇంకా నా సర్వే విధానం ఎట్లా?
ఓకే సార్, మీరు మీ సర్వే విధానం నచ్చింది. మీ రిజల్ట్ ఇవ్వగానే మేము డ్రిల్ చేస్తాం. ఓకే, మళ్ళీ మీకు కాల్ చేస్తాం సార్. మీరు చూసినవన్నీ బరాబరి సక్సెస్ అయినాయి.
తప్పకుండా కదా, రెగ్యులర్ వస్తున్నాయి. ఇక్కడ నేను ఈ ఏరియాలోనే తిరుగుతా ఉన్నాను కదా.
Okay sir, okay sir, మేము కాల్ చేస్తాం.
regular ఖచ్చితంగా మీరు అప్డేట్ చేయాలి మళ్ళీ.
మేము డ్రిల్ చేయగానే మేము కాల్ చేస్తాం.
అది సంతోషం.
ఓకే సార్, okay sir, thanks sir, okay.
మరి కలుద్దాం, బాయ్. Right.